Hi friends, so copyright problem వల్ల నేను సాంగ్ అయితే కనుక ఆఫ్ చేశాను. సో వీడియో అయితే కనుక చాలా చాలా బాగుంటుంది, స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. సో ఫ్రెండ్స్, మనం ఈ విధంగా gruha pavesham invitation video అనేది మీ మొబైల్లోనే ఎలా ఎడిట్ చేసుకోవాలి అనేది వీళ్ళు కంప్లీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వీడియో నచ్చితే దయచేసి ఒక లైక్ చేయండి. సో చాలా కష్టపడి చేశాను, ఒక నచ్చితే దయచేసి ఒక లైక్ చేయండి. సో మీరు జస్ట్ మీ నేమ్స్ ఎడిట్ చేసుకుంటే సరిపోతుంది. సో ట్యాంప్లెట్ మొత్తం నేనైతే చాలా ఈజీగా అయితే ఎడిట్ చేశాను. సో దయచేసి వేరే యూట్యూబర్స్ ఎవరు కూడా ఈ యొక్క ట్యాంప్లెట్ని రీ అప్లోడ్ అయితే కనుక చేయమాకండి దయచేసి. సో గైస్ చూసారు కదా, వీడియో కనుక చాలా చాలా బాగుంటుంది, స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. సో ఫ్రెండ్స్, ముందుగా మీరు కైన్ మాస్టర్ యాప్ని ఓపెన్ చేసి ఇక్కడ క్రియేట్ న్యూ మీద ట్యాప్ చేసుకొని సిక్స్టీన్ is nine రేషియోని సెలెక్ట్ చేసుకొని క్రియేట్ మీద ట్యాప్ చేసుకోండి. సో తర్వాత ఇక్కడ మనకు ఇమేజ్ అసెట్స్ అనే ఆప్షన్ మీద ట్యాప్ చేసుకొని ఇక్కడ బ్లాక్ సాలిడ్ కలర్ని యాడ్ చేసుకోండి. ఇక్కడ యాడ్ చేసుకున్న ఆ బ్లాక్ కలర్ని క్లిక్ చేసుకొని ఫార్టీ నైన్ సెకండ్స్ వరకు ఆ బ్లాక్ ఇమేజ్ చూడండి ఇలా ఎక్స్టెండ్ చేసుకోండి. ఫార్టీ నైన్ సెకండ్స్ వరకు ఇలా ఎక్స్టెండ్ చేసుకున్నాక ఇప్పుడు ఇలా స్టార్టింగ్ వచ్చేసేయండి. ఇలా స్టార్టింగ్ వచ్చేసినాక ఇక్కడ లేయర్ అనే ఆప్షన్ని ట్యాప్ చేసుకొని మీడియా అనే ఆప్షన్ని క్లిక్ చేసుకొని మీకు ఒక హౌస్ వార్మింగ్కి సంబంధించిన ట్యాంప్లెట్ వీడియో లింక్ ఇస్తాను, దాన్ని యాడ్ చేసుకోండి. సో ఆ విధంగా యాడ్ చేసుకున్నాక ఇక్కడ స్ప్లిట్ స్క్రీన్ మీద ట్యాప్ చేసుకొని ఇక్కడ ఫుల్ స్క్రీన్ మీద ట్యాప్ చేసుకుంటే ఇలా ఫుల్గా అప్లై అవుతుంది చూడండి. సో మనకు ట్యాంప్లెట్ మొత్తం నేనైతే మొత్తం కూడా ఎడిట్ చేశాను. జస్ట్ మీ నేమ్స్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది చూడండి ఇక్కడ. సో వీడియో మొత్తం కూడా చాలా చాలా ఈజీగా ఉంటుంది, చాలా బాగుంటుంది కూడా. సో ఆ విధంగా యాడ్ చేసుకున్నాక ఇప్పుడు మీరు ఇక్కడ రెడ్ లైన్ ఉంది కదా, ఈ రెడ్ లైన్ మనకి ఇలా స్టార్టింగ్లో మన సర్ నేమ్ తోటి gruha pavesham invitation అని రావాలి కదా. సో అందుకే ఇక్కడ చూడండి ఈ యొక్క రెడ్ లైన్ మీరు ఇక్కడ చూడండి కొద్దిగా ఇలా ముందు జరుపుకోండి. సో మనకి ఇలా కొంచెం ముందు జరుపుకోండి. ఇక్కడ చూడండి ఇక్కడ నూతన గృహప్రవేశం అనేసి ఇలా వస్తుంది కదా టెక్స్ట్. సో అది మనకు రాకముందు అంటే ఇక్కడ చూడండి ఫోర్ పాయింట్ నైన్ కాడ four point nine six seven కాడ ఇలా రెడ్ లైన్ ఉంచేసుకొని సో ఇక్కడ లేయర్ అనే ఆప్షన్ని క్లిక్ చేసుకొని టెక్స్ట్ అనే ఆప్షన్ మీద ట్యాప్ చేసుకొని ఇక్కడ మీకు తెలుగులో టైప్ కావాలనుకుంటే కనుక గూగుల్ ఇండిక్ కీబోర్డ్ని ఇన్స్టాల్ చేసుకొని తెలుగు టు ఇంగ్లీష్ని సెలెక్ట్ చేసుకుంటే మనం ఇక్కడ ఇంగ్లీష్లో టైప్ చేస్తూ ఉంటే తెలుగు లెటర్స్ అనేవి వస్తూ ఉంటాయి. సో ఎవరికైనా అర్థం కాకపోతే నాకు ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేయండి, చెప్తాను. ఇక్కడ చూడండి కటకం వారి అనేసి ఇలా మీ యొక్క సర్నేమ్ని మీరు ఇక్కడ ఎంటర్ చేసుకోండి. ఇలా ఎంటర్ చేసుకున్నాక ఓకే బటన్ మీద ట్యాప్ చేసుకొని ఇక్కడ పైన ఫాంట్ అనే ఆప్షన్ని క్లిక్ చేసుకొని ఇక్కడ ప్లస్ బటన్ ఉంది కదా దాన్ని క్లిక్ చేసుకొని మీ దగ్గర నేను కొన్ని తెలుగు ఫాంట్స్ ఇస్తాను, మీరు డౌన్లోడ్ చేసుకొని ఆ తెలుగు ఫాంట్ని సెలెక్ట్ చేసుకొని యాడ్ చేసుకుంటే మనకి ఇక్కడ తెలుగు ఫాంట్ అనేది యాడ్ అవుతుంది. ఇక్కడ దూర్జేటి అనేసి ఉంది కదా, ఆ తెలుగు ఫాంట్ని సెలెక్ట్ చేసుకొని రైట్ టిక్ మీద ట్యాప్ చేసుకుంటే మనకు తెలుగు ఫాంట్ అనేది యాడ్ అవుతుంది. సో తర్వాత ఇక్కడ కింద కలర్ అనే ఆప్షన్లోకి వెళ్ళేసి మీకు ఆ టెక్స్ట్ ఏ కలర్ కావాలనుకుంటే మీరు ఆ కలర్ అయితే యాడ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ ఆరెంజ్ కలర్ని సెలెక్ట్ చేస్తున్నాను. సెలెక్ట్ చేసుకుని రైట్ టిక్ మీద ట్యాప్ చేయండి. చూడండి మనకి ఇక్కడ కటకం వారి అనేసి ఇలా టెక్స్ట్ అది కనుక క్రియేట్ అయిపోయింది. ఇలా కొంచెం ముందు జరుపుకొని చూడండి ఇక్కడ. సో మనం ఆ యొక్క టెక్స్ట్ చూడండి ఇక్కడ కటకం వారి అని అక్కడ పైన యాడ్ చేసుకుంటే ఇక్కడ నూతన గృహ ప్రవేశ ఆహ్వానం అనేసి ఈ విధంగా అయితే యాడ్ అయిపోయింది చూడండి. సో ఈ విధంగా యాడ్ చేసుకున్నాక సో ఆ టెక్స్ట్ని క్లిక్ చేసుకొని ఇన్ యానిమేషన్ వచ్చేసి ఫేడ్ సెలెక్ట్ చేసుకోండి, అవుట్ యానిమేషన్ వచ్చేసి మళ్ళీ ఫేడ్ సెలెక్ట్ చేసుకొని ఇక్కడ స్కేల్ కొంచెం తగ్గించుకోండి. సో ఈ విధంగా తగ్గించుకుంటే మనకు రెండు కూడా ఒకే టైమింగ్లో రావాలి చూడండి ఇక్కడ. సో చూసారు కదా, నేను ఇచ్చిన టెక్స్ట్ మీరు యాడ్ చేసుకున్న సర్నేమ్ రెండు కూడా ఒకే టైమింగ్లో రావాలి. ఇక్కడ చూడండి, నేను ఇచ్చిన టెక్స్ట్ మనం ఇప్పుడు యాడ్ చేసుకున్న కటకం వారి అనేది టెక్స్ట్ కూడా రెండు ఒకేసారి వస్తున్నాయి. అవి ఎండ్ అయ్యేటప్పుడు కూడా రెండు ఒకేసారి ఎండ్ అయిపోవాలి. చూడండి ఇక్కడ ఎండ్ అవుతుంది, నేను ఇచ్చిన ట్యాంప్లెట్లో ఇక్కడ ఎండ్ అవుతుంది కదా. సో ఆ టెక్స్ట్ కూడా కొద్దిగా ఎక్స్టెండ్ చేసుకోవాలి. సో ఎక్స్టెండ్ చేసుకుని చూడండి రెండు కూడా ఒకే దగ్గర ఒకే టైమింగ్లో ఆఫ్ అయిపోవాలి. కొద్దిగా లేటుగా పోతుంది కదా, ఇలా కొద్దిగా కట్ చేసుకోవాలి. ఇలా రెండు కూడా ఒకే టైమింగ్లో మనకు ఆఫ్ అయిపోవాలి. సో ఈ విధంగా మీరు సెట్ చేసుకోండి. సెట్ చేసుకుంటే మీ సర్నేమ్ తోటి ఫస్ట్ అయితే కనుక కంప్లీట్ అయిపోయింది. ఇలా కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ గృహప్రవేశం చేయువారు అనేసి ఉంది కదా, సేమ్ ఇదే టెక్స్ట్ని క్లిక్ చేసుకొని పైన త్రీ డాట్స్ మీద ట్యాప్ చేసుకుని డూప్లికేట్ చేసుకోండి. ఇలా డూప్లికేట్ చేసుకున్న తర్వాతకి పక్కన ట్యాప్ చేసుకోండి, ఒక క్లిక్ చేసుకొని అందులో ఒక టెక్స్ట్ ఇలా హోల్డ్ చేసి గట్టిగా హోల్డ్ చేసుకొని ఇలా పక్క జరుపుకుంటే చూడండి మనకి ఇక్కడ మన సేమ్ నెక్స్ట్ ఇంకొక టెక్స్ట్ కూడా యాడ్ అయిపోయింది. సో ఆ సెకండ్ టెక్స్ట్ ఉంది కదా, సో దాన్ని క్లిక్ చేసుకుని ఇలా కొంచెం కింది జరుపుకొని ఇక్కడ పైన ఎడిట్ మీద ట్యాప్ చేసుకొని ఇక్కడ మనకు గృహప్రవేశం చేయువారు అనేసి ఉంది కదా. సో ఎవరు చేస్తున్నారు ఇక్కడ మీ యొక్క ఫాదర్ నేమ్ కానీ మీ మదర్ నేమ్ కానీ, ఒకవేళ మీరే అయితే కనుక మీ పేరు మీ ఒక అమ్మ కానీ ఎవరన్నా మీ వైఫ్ కానీ పేరు ఉంటే కనుక మీరైతే మెన్షన్ చేసుకోండి. ఇక్కడ చూడండి శ్రీమతి శ్రీ అనేసి మా కటకం మహేంద్ర అనేసి నీరజ అనేసి రాశాను. ఇక్కడ మీ ఇంకెవరి అని ఉన్నా కానీ మీరు అవి కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను సో నేనైతే డైరెక్ట్గా ఇక్కడైతే యాడ్ చేశాను. సో మీకు కావాలని కొద్దిగా సైజ్ అనేది దానికి అడ్జస్ట్ చేసుకోండి. మరి పెద్ద టెక్స్ట్ అయితే కొద్దిగా పక్కన దంపతులు అనేది ఉంటుంది కదా, దానికి కావాలంటే కట్ చేసుకోవచ్చు. జస్ట్ మీరు నేమ్స్ యాడ్ చేసుకున్నా సరిపోతుంది. సో నేను మామూలుగా దంపతులను రాశాను, మీరు కావాలనుకుంటే ఆ దంపతులు అనేది తీసేసి జస్ట్ మీ నేమ్స్ ఇచ్చేసుకుంటే సరిపోతుంది, సర్ నేమ్ తోటి నేమ్స్ ఇచ్చేసుకుంటే సరిపోతుంది. సో ఈ విధంగా యాడ్ చేసుకున్నాక మనకు ఆ యొక్క బ్యాక్గ్రౌండ్లో ఆ టెక్స్ట్ ఎక్కడ ఆఫ్ అయిపోతుంది, ఇక్కడ ఆఫ్ అయిపోతుంది. కొద్దిగా టెక్స్ట్ కొద్దిగా పెంచుకోండి ఇలా. సో రెండు కూడా ఒకే టైమింగ్లో రావాలి, ఒకే టైమింగ్లో ఆఫ్ అయిపోవాలని చెప్పాను కదా. సో అందుకని చూడండి ఇక్కడ. సో రెండు కూడా ఇప్పుడు ఒకే టైమింగ్లో కొంచెం ముందు పోతుంది కాబట్టి కొద్దిగా ఇక్కడ కావాలంటే మీరు ఇక్కడ యానిమేషన్తో కూడా సెట్ చేసుకోవచ్చు. ఇక్కడ యానిమేషన్ స్కేల్ కూడా మీరు కొంచెం ఎక్కువ తక్కువ ఇచ్చేసుకుంటూ కూడా ఎగ్జాక్ట్గా వెళ్ళేలా సెట్ చేసుకోండి. నేను మళ్ళీ సేమ్ దీన్నే డూప్లికేట్ చేసుకున్నాను. సో ఇలా డూప్లికేట్ చేసుకున్న తర్వాతకి ఇందులో ఒక టెక్స్ట్ని చూడండి మళ్ళీ హోల్డ్ చేసుకొని పల పక్క తీసుకెళ్తున్నాను. సో పక్క తీసుకెళ్తే ఇక్కడ చూడండి ముహూర్తం అనేసి ఉంది కదా, సో దాని కింది తీసుకెళ్ళేసి పైన ఎడిట్ మీద ట్యాప్ చేసుకొని ఆ ముహూర్తం డేట్ ఉంటుంది కదా, డేటు టైము ఏ రోజు అనేది మొత్తం కూడా మీరు ఇక్కడ టైప్ చేసుకోండి. సో నేను డైరెక్ట్ ఇక్కడ టైప్ చేసుకుని ఓకే మీద ట్యాప్ చేసుకుని ఇక్కడ యాడ్ అయిపోయింది. ఇలా కొంచెం పెద్దగా జూమ్ చేసుకొని ఆ లెటర్స్ మధ్యలో పెద్ద గ్యాప్ ఎక్కువ వస్తుంది కదా, మీకు తక్కువ గ్యాప్ కావాలంటే కనుక ఇక్కడ మనకు చూడండి టెక్స్ట్ ఆప్షన్ మీద ట్యాప్ చేసుకొని లైన్ అనేసి ఉంది కదా, ఈ లైన్ మనం మైనస్లో ఇచ్చేసుకుంటే అవి దగ్గరకు వస్తూ ఉంటాయి. చూడండి ఇక్కడ ముహూర్తం ఉన్నప్పుడు తేదీ, వారము, ఏ టైమింగ్కి ఆ టైమింగ్స్ అన్నీ కూడా ఇచ్చేసుకుని చూడండి. రెండు కూడా మనకు నేను ఇచ్చిన ఆ ట్యాంప్లెట్లో టెక్స్ట్, మనం ఇప్పుడు టైప్ చేసుకున్న టెక్స్ట్ రెండు కూడా ఒకే టైమింగ్లో రావాలి, రెండు కూడా ఒకేసారి ఆఫ్ అయిపోవాలి. ఆ విధంగా మీరు అడ్జస్ట్ చేసుకోవాలి. అప్పుడే మీకు వీడియో అనేది ఎగ్జాక్ట్గా అయితే నీట్గా బాగా వస్తుంది అన్నట్టు. సో నేను చూడండి రెండు కూడా ఒకేసారి వెళ్ళిపోయేలా చూడండి కట్ చేసుకున్నాను. సో ఈ విధంగా కట్ చేసుకున్నాక నెక్స్ట్ మనకి ఇక్కడ సత్యనారాయణ వ్రతం వస్తుంది కదా, సేమ్ ఇదే టెక్స్ట్ నేను కొద్దిగా లేట్గా వస్తుంది కాబట్టి కొద్దిగా యానిమేషన్ అయితే ఇచ్చేసుకున్నాను. ఇచ్చేసుకున్నాక సేమ్ ఇదే టెక్స్ట్ మళ్ళీ మనము డూప్లికేట్ చేసుకున్నాం. సో డూప్లికేట్ చేసుకొని రథం ఏ టైమింగ్కి వస్తుందో ఆ టైంలో రథం కూడా మీరైతే యాడ్ చేసి చూడండి. ఇక్కడ నేను డైరెక్ట్గా దీన్నే రథం కూడా యాడ్ చేస్తున్నాను. చూడండి ఇక్కడ కాపీ చేసుకొని డైరెక్ట్గా ఇటు తీసుకెళ్తున్నాను. చూడండి టెక్స్ట్ కాపీ చేసుకున్నాను కదా, సో కాపీ చేసుకున్న టెక్స్ట్ ఇటు సైడ్ తీసుకెళ్ళేసి ఓకే ఇదే టెక్స్ట్ మనము అటు జరుపుకుంటే కనుక సత్యనారాయణ వ్రతం కూడా యాడ్ చేసుకోవచ్చు. జస్ట్ మనం ఇక్కడ టైమింగ్ మాత్రమే మారుతుంది, అదే రోజు కూడా పెట్టుకుంటాం కదా వ్రతం కూడా. సో జస్ట్ మీరు టైమింగ్ మార్చుకుంటే సరిపోతుంది. సో తర్వాత నేను ఇచ్చిన కస్టమ్ టెక్స్ట్ వస్తుంది, అది రాని. దాని తర్వాత చూడండి ఆ కస్టమ్ టెక్స్ట్ అయిపోయినాక నెక్స్ట్ వేదిక అని వస్తుంది. సేమ్ ఇందులో ఉన్న ఒక టెక్స్ట్ని కాపీ చేసుకొని ఆ వేదిక మీదకి తీసుకెళ్తున్నాం. చూడండి ఆ వేదిక కిందికి, సో ఎక్కడ వస్తుంది మనకు వేదిక అనేసి ఇక్కడ వస్తుంది. సో నేను అక్కడికి తీసుకెళ్తాను చూడండి టెక్స్ట్ని. సో అక్కడికి తీసుకెళ్తే చూడండి మనకు ఆటోమేటిక్గా వేదిక అనేసి ఇక్కడైతే వస్తుంది. సో ఆ టెక్స్ట్ని ఇలా వేదిక మీద వేదిక కిందికి తెచ్చుకుంటే ఇక్కడ టెక్స్ట్ అయితే కనుక యాడ్ అయిపోయింది. జస్ట్ మనం ఎడిట్ మీద ట్యాప్ చేసుకొని అక్కడ ఉన్న టెక్స్ట్ మొత్తం కూడా రీ ఎడిట్ చేసి వేదిక అంటే ప్లేస్ ఎక్కడ, మీ యొక్క గృహ ప్రవేశం ఎక్కడ అనేది ఆ డేట్, సారీ డేట్ కాదు ఆ అడ్రస్ మొత్తం కూడా మీరు ఇక్కడ అడ్రస్ ఫోన్ నెంబర్ ఎంటర్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ నేను చూడండి ఆ నగర్, ఆ సెల్ నెంబరు, ఆ స్ట్రీట్ ఇవన్నీ కూడా మీరు ఫ్లాట్ నెంబర్తో కూడా కావాలంటే యాడ్ చేసుకోవచ్చు. సో అవి నేను ఇచ్చిన వెనక బ్యాక్గ్రౌండ్లో ట్యాంప్లెట్ ఏ టైంలో ఆఫ్ అయిపోతుందో అదే టైంలో ఈ టెక్స్ట్ కూడా ఆఫ్ అయ్యేలా కట్ చేసుకోండి. సో మనం చూడండి ఇక్కడ కట్ చేసుకుంటే ఇక్కడ వేదిక అనే టెక్స్ట్ కూడా కంప్లీట్ అయిపోయింది. సో వేదిక అయిపోయిన తర్వాతకి విందు ఉంటుంది కదా, సో అది కూడా మీరైతే కనుక యాడ్ చేస్తాను. నేను కనుక అది కూడా యాడ్ చేశాను విందు కూడా. సో యాడ్ చేసుకున్నాక టెక్స్ట్ ఆప్షన్లోకి వెళ్ళేసి మీకు కొంచెం పెద్దగా ఉంటే కనుక ఇలా మనం లైన్ అనేది కొద్దిగా దగ్గర తెచ్చుకోవచ్చు. నేను త్రీ లైన్స్ యాడ్ చేశాను విందు అనేది, తేదీ, అదేవిధంగా టైమింగ్, అదేవిధంగా ఎక్కడ అనేది మొత్తం కూడా నేను కనుక యాడ్ చేశాను. సో యాడ్ చేస్తే మనకి ఇది కూడా కంప్లీట్ అయిపోయింది. సో ఇది కంప్లీట్ అయిపోయినాక తర్వాతకి సో నెక్స్ట్ మనకు విందు అయిపోయిన తర్వాత ఇక్కడ చూడండి ఇలా గ్రీన్ కలర్ ఒక స్క్రీన్ వస్తుంది, దీన్ని మనం కట్ చేసుకోవాలి. సో మనకి చూడండి forty point two one two కాడ ఇలా రెడ్ లైన్ ఉంచేసుకొని మనం ఇచ్చిన ఆ ట్యాంప్లెట్ని మధ్యలో కట్ చేసి స్ప్లిట్ చేసుకోండి. నేను ఇచ్చిన ట్యాంప్లెట్ని మధ్యలో కట్ చేసి స్ప్లిట్ చేసుకోండి. స్ప్లిట్ చేసుకున్నాక కొద్దిగా ముందు కొద్దిగా కట్ చేసుకోండి. ఆ గ్రీన్ స్క్రీన్ వస్తుంది కదా, సో దాన్ని కొద్దిగా కట్ చేసుకొని మిగతా పార్ట్ని గట్టిగా ఇలా హోల్డ్ చేసుకొని ముందు జరుపుకుంటే ఆ గ్రీన్ కలర్ ఇందాక వచ్చింది కదా అది ఇప్పుడు రాదు చూడండి, ఇలా ఇంక్ స్ప్లెక్టర్ మాత్రమే వస్తుంది. సో అది నేను ఎంత కట్ చేసుకున్నాం కానీ ట్యాంప్లెట్లో కట్ అవ్వట్లేదు, అందుకే ఈ విధంగా చెప్తున్నాను. సో ఇలా కట్ చేసి చూడండి ఇప్పుడు మనకు ఆటోమేటిక్గా ఆ గ్రీన్ స్క్రీన్ కట్ అయిపోయి ఇలా ఇంక్ స్ప్లెక్టర్ అయితే కనుక యాడ్ అయిపోయింది. సో ఈ విధంగా యాడ్ చేసుకున్న తర్వాతకి సో ఇప్పుడు మనం ఆ ఇంక్ స్ప్లెక్టర్ ప్లేస్లో మన ఫోటో అనేది యాడ్ చేసుకోవాలి. ఈ పక్కన ఆహ్వానించు వారనేసి వస్తుంది కదా, ఇక్కడ చూడండి ఇక్కడ పక్కన ఆహ్వానించు వారన్న కాడ సో ఎవరైతే గృహప్రవేశం చేస్తున్నారో వాళ్ళ నేమ్స్ ఇక్కడ ఎంటర్ చేసుకొని లాస్ట్ వరకు ఎక్స్టెండ్ చేసుకోండి. ఇంకా సో మన బ్లాక్ ట్యాంప్ మన template green colour template ఎక్కడ వరకు అయితే వస్తుందో నేను ఇచ్చిన ట్యాంప్లెట్ అక్కడనే బ్లాక్ స్క్రీన్ కూడా కట్ అయ్యేలా కట్ చేసుకోండి. సో కట్ చేసుకున్న మన నేమ్స్ మొత్తం కూడా కంప్లీట్ అయిపోయినాయి. ఇక్కడ గ్రీన్ కలర్ ట్యాంప్లెట్ ఉంది కదా, సో దాన్ని క్లిక్ చేసుకొని ఇక్కడ క్రోమా కీ అనే ఆప్షన్ ఉంటుంది చూడండి. సో ఆ క్రోమా కీని ఎనబుల్ చేసుకుంటే మనకి ఆ గ్రీన్ కలర్ మొత్తం కూడా ఎరేజ్ అయిపోతుంది. సో ఆ విధంగా ఎరేజ్ అయిపోయిన తర్వాతకి సో ఆ గ్రీన్ కలర్ మనకి ఎక్కడ చూడండి ఫార్టీ పాయింట్ ఇక్కడ చూడండి ఇక్కడ forty point one eighty six కాడీలో రెడ్ లైన్ ఉంచేసుకొని ఇప్పుడు మన ఫోటో అనేది యాడ్ చేసుకోవాలి. లేయర్ అనే ఆప్షన్లోకి వెళ్ళేసి మీడియా అనే ఆప్షన్లోకి వెళ్ళేసి ఇప్పుడు మీరు ఫోటోని సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ ఎన్టీఆర్ సార్ ఫ్యామిలీ ఫోటో అనేది సెలెక్ట్ చేస్తున్నాను. సెలెక్ట్ చేసుకున్నాక దీన్ని కొద్దిగా ఇలా జూమ్ చేసుకొని సో బ్లాక్ ఇంక్స్ ఇంక్ స్ప్లాటర్ వస్తుంది కదా, సో అది కనపడకుండా ఇలా పెద్దగా జూమ్ చేసుకొని ఈ ఫోటోని ఎండ్ వరకు ఇలా ఎక్స్టెండ్ చేసుకున్న తర్వాతకి పైన త్రీ డాట్స్ని క్లిక్ చేసుకొని సెండ్ టు బ్యాక్ మీద ట్యాప్ చేసుకుంటూ చూడండి ఫోటో అనేది ఆ ఇంక్ స్ప్లెక్టర్లోకి ఇన్సర్ట్ అయిపోయింది చూడండి. సో ఇలా చూడండి, సో ఆ ఫోటోని మనకి ఇలా ఇంక్ స్ప్లెక్టర్లోకి అయితే కనుక ఇన్సర్ట్ అయిపోయి ఇలా యానిమేషన్ అయితే కనుక వస్తూ ఉంటుంది. ఇలా లాస్ట్లో మన ఫోటో యాడ్ చేస్తే చాలా చాలా బాగుంటుంది. సో ఈ విధంగా యాడ్ చేసుకున్నాక ఇలా స్టార్టింగ్ వచ్చేసుకొని ఇక్కడ లేయర్ అనే ఆప్షన్ మీద ట్యాప్ చేసుకొని మీడియా అనే ఆప్షన్లోకి వెళ్ళేసి మీకు ఇలా ఫ్లవర్స్ ఇలా పడ్డట్టుగా బ్లాక్ స్క్రీన్ వీడియో లింక్ ఇస్తాను, దాన్ని యాడ్ చేసుకొని దీనికి ఏమైనా వాల్యూమ్ ఉంటే ఆఫ్ చేసుకోండి. ఇలా ఆఫ్ చేసుకున్న తర్వాతకి దీన్ని ఇలా ఈ విధంగా రొటేట్ చేసి ఇలా స్క్రీన్కి మొత్తం కూడా అప్లై అయ్యేలా ఇలా జూమ్ చేసుకోండి టోటల్గా. సో మన స్క్రీన్కి ఎగ్జాక్ట్గా సెట్ అయ్యేలా జూమ్ చేసుకోండి. ఇలా ఇక్కడ చూడండి, ఇలా ఇలా జూమ్ చేసుకున్న తర్వాతకి ఇలా కిందకి స్క్రోల్ చేసుకుంటే క్రాప్ అనే ఆప్షన్ వస్తుంది చూడండి. క్రాపింగ్లో కింద కొద్ది కింద నుంచి ఇలా మన ట్యాంప్లెట్ ఎక్కడ వరకు వస్తుంది అక్కడికి ఇలా కట్ చేసుకోవాలి. సో పైనుంచి కూడా ఈ విధంగా క్రాప్ చేసుకుంటూ మన ట్యాంప్లెట్ ఎక్కడైతే ఎండ్ అవుతుందో అక్కడ ఇలా కట్ చేసుకుంటే ఓన్లీ ఆ ట్యాంప్లెట్ మీదనే వస్తూ ఉంటాయి. ఈ విధంగా క్రాప్ చేసుకున్నాక క్రోమా కీ అనే ఆప్షన్లోకి వెళ్ళేసి క్రోమా కీని ఎనబుల్ చేసి కీ కలర్ వచ్చేసి బ్లాక్ కలర్ని సెలెక్ట్ చేసుకుంటే సో బ్లాక్ కలర్ని సెలెక్ట్ చేసుకొని ఇక్కడ ఈ స్కేల్స్ని అడ్జస్ట్ చేసుకుంటూ ఆ ఫ్లవర్స్ అవి ఉన్నాయి కదా అవన్నీ కూడా మంచిగా కనిపించేలా ఇక్కడ స్కేల్ని అడ్జస్ట్ చేసుకోండి. నేను ఒక థర్టీ సెవెన్ సిక్స్టీ త్రీ ఇచ్చేసుకున్నాను. సో ఈ విధంగా ఇచ్చేసుకొని చూడండి మనకి ఇలా ఫ్లవర్స్ అన్నీ కూడా ఇలా పైనుంచి పడ్డట్టుగా చాలా చాలా బాగా వస్తూ ఉంటాయి. వీడియోకి మంచి లుక్ వస్తూ ఉంటుంది ఇవి యాడ్ చేసుకుంటే. సో ఇది ఓన్లీ నైన్టీన్ సెకండ్సే ఉంటుంది. సో దీన్నే డూప్లికేట్ చేసుకుని మిగతా వా మిగతా కూడా దాని ఎండ్లో యాడ్ చేసుకుంటూ ఎండ్ పార్ట్లో యాడ్ చేసుకుంటూ యాడ్ చేసుకుంటూ మనకు సాంగ్ మొత్తం కూడా వచ్చేలా యాడ్ చేసుకోండి. సో నేను లాస్ట్ వరకు మొత్తం కూడా ఇవైతే గులాబీ రేకులు అయితే మొత్తం కూడా యాడ్ చేశాను. సో ఈ విధంగా యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి ప్రివ్యూ చూసుకుని చూడండి మనకు మొత్తం కూడా అయితే మొత్తం కూడా యాడ్ చేశాను. చాలా చాలా బాగుంది. సో వీడియో నచ్చితే దయచేసి ఒక లైక్ చేయండి. సో పైన ఎక్స్పోర్ట్ బటన్ మీద ట్యాప్ చేసుకొని మీకు ఏ క్వాలిటీలో కావాలో ఆ క్వాలిటీలో సేవ్ చేయండి.